అందరికీ నమస్కారం. కొత్తగా నాటిన మొక్కలు చనిపోతున్నాయా? కారణం ఏంటో తెలియట్లేదా? ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మొక్క చనిపోతుందా? ఫర్టిలైజర్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా? ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్ సంబంధించి ఏమైనా సరే డౌట్స్ ఉంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. వీడియో నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను కొత్తగా నాటిన మొక్కలన్నింటినీ మీకు అప్డేట్ చూపిస్తున్నాను. జనరల్గా నాటిన తర్వాత మొక్కలు చనిపోతున్నాయండి అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. వాటికి రీజన్స్ అనేది కొన్ని నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, మీకు ఇష్టమైతే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే వెళ్ళిపోండి. ఎందుకంటే మీరు సగం సగం చూసి అర్థం కాకపోతే కామెంట్స్ ద్వారా నన్ను అడిగితే మాత్రం నేను చెప్పను, ముందే చెప్తున్నాను. ఇక్కడ నేను కొన్ని మొక్కల్ని రీపోర్ట్ చేసుకున్నానండి. అంటే ఇవన్నీ కొత్త మొక్కలు అనమాట. కొన్నేమో 3 మొక్కలు మీకు తెలిసిన మొక్కలేను, ఇంక మరి కొన్నేమో సక్లెంట్స్ ఉన్నాయి. వాటిని నేను ఎలా నాటాను, ఎలా కేర్ తీసుకున్నానో కూడా చెప్తాను. ఇక్కడ మీరు చూశారు కదా, ఇది కరివేపాకు మొక్క. పిక్లో చూశారు కదా, నేను కొన్నప్పుడు ఎలానే ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. ఇంకా కొంచెం బెటర్ అయిందనుకోండి. ఇక్కడ మీకు అప్డేట్ చూపిస్తున్నాను. నేను మొక్కలు నాటిన వారం తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. నేను వాటర్ కూడా ఎక్కువగా ఇవ్వను, ఎందుకంటే అవసరం ఉంటేనే వాటర్ ఇస్తాను అనమాట. అది కూడా కొత్తగా నాటిన మొక్కలకైతే, ఎందుకంటే ఓవర్ వాటర్ చేయడం వల్ల ఫంగస్ వస్తుంది, మళ్ళీ మొక్క చనిపోతుంది. అయితే మల్లె మొక్క కండిషన్ అయితే బాగాలేదు, ఎందుకంటే వాటికి లైట్గా ఇలా పెస్ట్ అనేది అటాక్ అయింది, ఆకులు అనేది ముడుచుకుపోతున్నాయి. నేను ఈ పువ్వుల కోసము ఇన్ని రోజులు వెయిట్ చేశానండి. తను మొక్కలు అమ్మే అతను బొండు మల్లె అని చెప్పాడు. అసలు ఏ మల్లె అని చెక్ చేద్దామని నేను ఈ పువ్వుల కోసం వెయిట్ చేశాను. అందుకే మొక్క కొంచెం డల్ అనిపించింది. ఇప్పుడు నాకు ఈ పువ్వులతో అవసరం లేదు, మొగ్గలు కూడా అవసరం లేదు. నేను కంప్లీట్గా వీటిని కూడా ప్రూన్ చేసేస్తాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం మొక్కని ఇలా రీపోర్ట్ చేసుకున్న తర్వాత వాటికి పువ్వులైనా లేదంటే మొగ్గలైనా ఉంటే మాత్రం వాటిని ఉంచకండి, కట్ చేయండి. అలా కట్ చేస్తే మొక్క తొందరగా కోలుకుంటుంది. ఇంకా రోజ్మెరీ కూడా కొత్తగా చిగులు అనేది వస్తున్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు నేను అప్డేట్ చూపిస్తున్నాను. నాటిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయని చెప్తున్నాను. ఇంకా సక్లెన్స్ అయితే నేను వీటి గురించి వీడియో చేశాను, త్వరలోనే వస్తుంది. ఇది ఆన్లైన్ తెప్పించుకున్నానండి. అయితే తెచ్చిన వెంటనే నేను నాటేశాను అనమాట. అంటే సాయంత్రం పూట వచ్చింది కొరియరు. మట్టి నేను వెంటనే ప్రిపేర్ చేసుకొని నాటాల్సి వచ్చింది. ఎందుకంటే ఆన్లైన్లో వచ్చిన మొక్కలు ఇంకా మన ఇంట్లో పెడితే ఎక్కువ రోజుల పాటు అవి కొంచెం స్ట్రెస్కి ఫీల్ అవుతాయి. కండిషన్ బాగుంటే ఉంచొచ్చు, లేదు కొంచెం డల్గా ఉన్నాయంటే మాత్రం మనం దగ్గర సాయిల్ మిక్స్ రెడీగా ఉంటే వెంటనే మొక్కలు అనేది నాటేయండి. ఎందుకంటే అలా మనం కొరియర్ ద్వారా మొక్కలు తెప్పించుకునేటప్పుడు దారిలో అవి ఎన్ని రోజులు వాటరు ఫుడ్ లేకుండా ఉంటాయి, కొంచెం డల్గా ఉంటాయి కాబట్టి మళ్ళీ తొందరగా కోలుకోవాలంటే వాటిని నాటుకుంటేనే బెటర్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న సక్లెంట్స్ అన్నీ నేను కాంబో ప్యాక్లో తెప్పించాను, అమెజాన్లో తెప్పించాను. నాకైతే చాలా బాగా అనిపించాయి. ఆల్మోస్ట్ అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి, కానీ ఒకటి లేదా రెండు మొక్కలు మాత్రం కొంచెం డల్ అనిపించాయి. ఇదిగోండి, ఈ మొక్క కూడా అలానే ఉంది. వీటికి ఏమైందంటే ఇలా ఆకులు అనేది మెత్తబడిపోయాయి అంటే మాత్రం వాటికి ఓవర్ వాటర్ అవుతున్నాయని మనం తెలుసుకోవాలి. ఇలా ఆకులు చివర్లలో కూడా వాడిపోయినట్టుగా ఉంది కదా, అంటే ఫంగస్ అనేది అటాక్ అవుతుందని. వీటికి సాఫ్ ఫంగిసైడ్ ఇవ్వాలి. వాటర్ కూడా కొంచెం తక్కువ ఇవ్వాలన్నమాట. మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఏ మొక్కకైనా సరే వాటర్ ఇవ్వాలా వద్దా అని మీకు డౌట్గా ఉంటే ఇలా ఫింగర్ పెట్టి మట్టిలో ఇలా గుచ్చేసి చెక్ చేయండి. అలా చెక్ చేస్తే కొంచెం తేమగా ఉంటే వాటర్ అవసరం లేదు, కొంచెం ఫింగర్ డ్రై అయితే మాత్రం వాటర్ అయితే ఇవ్వచ్చు. ఇది ఒక బెస్ట్ టిప్ అండి. మీకు ఏ మొక్కలకి ఎంత వాటర్ ఇవ్వాలో తెలుసుకుంటే మాత్రం ఇలా చెక్ చేసి చూడండి. ఇదిగోండి, ఈ మొక్క కూడా కొంచెం డల్ అనిపించింది. ఈ రెండు మొక్కలు తెచ్చినప్పుడే కొంచెం డల్గా ఉండినాయి. చూద్దాం ఇవి ఎంతవరకు కోలుకుంటాయో అని చూద్దాం. దీనికి కూడా వాటర్ అవసరం ఉందా లేదా అని. చూసారు కదా, దీనికి కూడా వాటర్ అనేది అవసరం లేదు. జనరల్గా మొక్కలు డల్గా ఉంటే వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవు. అవి హెల్తీగా ఉంటే వాటర్ చక్కగా తీసుకుంటాయి, అవసరమైతే మనల్ని అడుగుతాయి, అది కూడా ఇండైరెక్ట్గా. మరి ఈ మొక్కకి ఎంత కావాలో చూద్దామా? చూసారు కదా, దీనికి ఫింగర్ అనేది డ్రై అయింది, అంటే వాటర్ అనేది కావాలన్నమాట. ఇలా అన్నిటికీ చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా కొన్ని మొక్కలు నాటిన తర్వాత గడ్డి అని ఇంకా వేరే కొత్త మొక్కలు అనేది వస్తూ ఉంటాయి, వాటిని మాత్రం ఎంకరేజ్ చేయకండి. ఇంకా లెమన్ గ్రాస్ ప్లాంట్ గురించి చెప్తాను. ఇది కూడా నేను ఆన్లైన్లో తెప్పించాను. ఇక్కడ పైన పిక్లో చూసారు కదా, వచ్చినప్పుడే మొక్క అస్సలు బాగాలేదండి, కండిషన్ అయితే అస్సలు బాగాలేదు. ఇలా హెల్దీ లేని మొక్కలు మనం నాటుకున్నా కూడా వేస్ట్, ఎందుకంటే అవి బ్రతికే ఛాన్సెస్ అన్ని చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ మీరు కూడా ఒకసారి గమనించండి, ఫింగర్ పెట్టి మరి నేను చెక్ చేశాను, వాటర్ కూడా కొంచెం తేమగా ఉంది, అంటే వాటర్ అవసరం లేదు. ఎందుకంటే మొక్క డల్గా ఉంది కాబట్టి తనకి వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవట్లేదు. దానికి చాలా అంటే చాలా నీరసంగా ఉంది, కోలుకోవాలని ట్రై చేస్తుంది కానీ కోలుకోలేకపోతుంది, అందుకే వాటర్ కూడా తీసుకోవట్లేదు అనమాట. ఇలాంటి మొక్కలు బ్రతకాలంటే కొంచెం కష్టమే. మరి వీటిని ఎలా నేను నాటానంటే, మొక్కలు ఇంటికి తెచ్చిన తర్వాత వారం పాటు మన ఇంటి వాతావరణానికి అలవాటు పడనివ్వాలి. అది నర్సరీలో తెచ్చే మొక్కలైతే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆన్లైన్లో తెచ్చిన మొక్కలైతే అవసరమైతే వెంటనే నాటుకోవచ్చు. ముందుగానే మీరు సాయిల్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వెంటనే నాటుకుంటే అవి ఎటువంటి ట్రాన్స్ప్లాంట్ షాక్కి కూడా గురి కావు. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. మనము మొక్కల్ని తీసుకునేటప్పుడే జాగ్రత్తగా చూసి తీసుకోవాలన్నమాట. అంటే ఎలాంటి మొక్కలంటే హెల్తీగా ఉన్న మొక్కలు, కొంచెం మెచ్యూర్ అయిన మొక్కలు, అంటే పెద్దగా ఉన్న మొక్కలు, గ్రాఫ్టెడ్ వెరైటీ మొక్కలు, అంటే బాగా పువ్వులు పూసిన మొక్కలు మాత్రం అస్సలు అంటే అస్సలు తీసుకోకండి. మొగ్గ దశలు ఉన్న మొక్కలు తీసుకున్నా కూడా ఓకే, కానీ పువ్వులు బాగా పూసాయి అని మనం టెంప్ట్ అయ్యకుంటే మాత్రం అవి మన ఇంటికి తెచ్చి నాటిన తర్వాత మళ్ళీ కొత్తగా మొగ్గలు పువ్వులు రావాలంటే టైం పడుతుంది. కాబట్టి అలాంటి మొక్కలు జోలికి వెళ్ళకపోవడం మంచిది. పెస్ట్ అటాక్ లేని మొక్కలు తీసుకోవాలి. కొంచెం చూడ్డానికి హెల్తీగా ఉన్న మొక్కల్ని అలాంటివి సెలెక్ట్ చేసుకుంటే ఇంటికి తెచ్చి నాటిన తర్వాత అవి చాలా తొందరగా 100% కూడా సక్సెస్ అవుతాయి అన్నమాట. అంటే పెరగడంలో. నాటుకున్న తర్వాత వెంటనే సన్లైట్లో పెట్టకండి. పార్షియల్ సన్లైట్లో పెట్టుకోవచ్చు, లేదంటే పెద్ద మొక్కలు నీడలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మార్నింగ్ సన్లైట్లో అయినా పెట్టుకోవచ్చు. ఎండలో పెడితే ఆల్రెడీ మనం మొక్కను డిస్టర్బ్ చేసాం కాబట్టి కొంచెం షాక్కి గురయ్యి ఆకులు అనేది వడలిపోయి మొక్క డల్ అయిపోతుంది. ఇంకొక విషయం, మొక్క నాటుకునేటప్పుడు కూడా పాట్ సైజ్ బట్టి మనం డిపెండ్ అయి ఉంటుంది. అంటే చిన్న మొక్క అయితే కొంచెం చిన్న సైజ్ పాట్లో పెట్టుకోండి, పెద్ద మొక్క అయితే కొంచెం పెద్ద సైజ్ పాట్లో పెట్టుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకొక విషయం ఏంటంటే మీరు రూట్స్ అనేది ఎక్కువగా డిస్టర్బ్ చేయకుండా జాగ్రత్తగా ఒక పసి పిల్లలాగా వాటిని రీపాట్ అనేది చేయండి. అంటే అది కొత్త మొక్కలైనా లేదంటే కొంచెం పాత మొక్కలైనా ఏవైనా సరే రూట్స్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా మీరు రీపాట్ చేయాలంటే రీపాట్ చేయొచ్చు, లేదంటే ట్రాన్స్ప్లాంట్ అయినా సరే చేయొచ్చు. జాగ్రత్తగా చేయండి. మీరు ఎన్ని ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ ఈ విషయంలో పొరపాటు చేస్తే మాత్రం మొక్కలు బ్రతికే ఛాన్సెస్ అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. రూట్స్ డిస్టర్బ్ అయ్యాయంటే మాత్రం అవి షాక్కి వెళ్ళిపోతాయి. ఇంకా మొక్కని కాపాడుకోవడం అంత ఈజీ కాదండి. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. నేను ఇలా కొమ్మ చివర్లో మొత్తం కట్ చేశాను. ఇంకా ముదురాకులు ఈ గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, డార్క్ గ్రీన్ కలర్లో అవన్నీ కూడా తీసేస్తున్నాను. ఈ ముదురు ఆకులు అవేనండి, డార్క్ గ్రీన్ కలర్లో ఉన్న ఆకులు మొత్తం తీసేస్తున్నాను. ఎందుకంటే ఇవి అవసరం లేవు. కొత్తగా చిగులు రావాలంటే మాత్రం ఇలాంటివి తీసేయాలి. ఇంకా అవసరమైతే నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయాలి, ఎందుకంటే వీటికి ఇప్పుడు చాలా అవసరం ఉంది. పెస్ట్ అనేది అటాక్ అయింది కదా, మళ్ళీ వేరే మొక్కలకి స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. ఇంకా మొక్క బట్టి కండిషన్ బట్టి అవసరమైతే ఫంగిసైడ్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఓవర్ వాటర్ వల్ల ఫంగస్ అనేది ఈజీగా అటాక్ అవుతుంది, ఆకులు పండబడిపోయి రాలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. లేదంటే సడన్గా ఆకులు అనేది వాడిపోతూ ఉంటాయి కాబట్టి ఫంగిసైడ్ కూడా ఇవ్వచ్చు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవసరమైతే ఏది కావాలంటే అది ఇవ్వాలి. అంటే ఎప్సమ్ సాల్ట్ వాటర్ అయినా, సాఫ్ ఫంగిసైడ్ అయినా, నీమ్ ఆయిల్ అయినా, లేదంటే సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా, ఇవి తప్ప ఏది పడితే అది ఇంకా ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వకండి. వీటికి అవసరం కూడా లేదు. దాదాపు 15 to 20 days వరకు వీటికి ఎటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వకండి. జస్ట్ వాటర్ ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు మాత్రమే ఇవ్వండి. ఆ తర్వాత నుంచి మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ వీటికి ఇవ్వచ్చు. సాలిడ్ ఫర్టిలైజర్ కూడా 20 డేస్ వరకు అసలు అవసరం లేదు. ఆ తర్వాతనే వీటికి మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకొక విషయం చెప్తాను మీకు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పడం మర్చిపోయానండి. అది ఏంటంటే నేను ఈ మట్టి కలుపుకునేటప్పుడు కంపోస్ట్ ఇంకా పాత మట్టి కలిపెట్టాను అనమాట. ఇంకా నేను ఏమి ఇవ్వలేదు వీటికి. మళ్ళీ నీమ్ కేక్ పౌడర్ ఇంకా bone meal, mustard cake powder ఇవన్నీ ఇవ్వాలి. ఎందుకంటే మనం జనరల్గా మట్టి కలుపుకునేటప్పుడు అవన్నీ లేకపోయినా కూడా ఏమి కాదు, మొక్కను నాటిన తర్వాత కూడా మనం ఇవ్వచ్చు. అంటే మొక్కని నాటిన వారం తర్వాత ఇలాంటి సాలిడ్ ఫర్టిలైజర్స్ అన్ని మనం నెలకు ఒకసారి ఇస్తూ ఉంటాం కదా, వాటిని కొంచెం మట్టి లూజ్ చేసి ఇవ్వచ్చు, ఏమి కాదండి. పెస్ట్ అటాక్ అయిన ఆకులు మొత్తం తీసాను, కొమ్మలు కూడా లైట్గా కట్ చేశాను. ఇంకా నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేస్తాను, లేదంటే మళ్ళీ ఆ పెస్ట్ అనేది ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మరి ఈ మొక్కలన్నిటికీ నేను ఇప్పుడు ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వబోతున్నాను. మీరు ఒకసారి గమనించి చూస్తే నేను జస్ట్ ఈ 3 మొక్కలకే ఇస్తున్నానండి ఈ ఫర్టిలైజర్ అనేది. సక్లెంట్స్కి మాత్రం ఇవ్వట్లేదు, ఎందుకంటే వాటికి ఇప్పుడు పెద్దగా వాటర్ అవసరం లేదు కాబట్టి నేను ఇవ్వట్లేదు. అది ఏంటంటే బియ్యం కడిగి నీళ్ళు. బియ్యం కడిగి నీళ్ళు అనేది ఒక మైల్డ్ ఫర్టిలైజర్ అనమాట. ఇది కొంచెం జాగ్రత్తగా ఇస్తే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. నేను 2 డేస్ నుంచి కలెక్ట్ చేసిన వాటర్లో కొంచెంగా మళ్ళీ నార్మల్ వాటర్ కలిపేసి ఇస్తున్నాను. మీరు ఒకవేళ బియ్యం కడిగి నీళ్ళు ఇవ్వాలంటే మాత్రం 1 లేదా 2 రోజుల వరకు ఫర్మెంట్ చేసిన వాటర్ మాత్రమే ఇవ్వండి. ఎక్కువ రోజుల పాటు ఫర్మెంట్ చేసిన వాటర్ కూడా ఇవ్వకూడదు. ఇలా మొక్క పైన వాటర్ ఇస్తే మొక్కలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి అన్నమాట. మీరు ఒకసారి గమనించి చూస్తే నర్సరీలో కూడా వాళ్ళు ఎక్కువగా మొక్క పైనుంచి షవర్ చేస్తూ ఉంటారు. అలా చేస్తే అవి చాలా ఇష్టపడతాయి. ఏదైనా సరే పెస్ట్ ఉంటే కూడా మొక్కల దగ్గర కూడా రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఇవ్వడం వల్ల అవి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాయో. మరి ఎప్పుడెప్పుడు ఇవ్వచ్చు బియ్యం కడిగి నీళ్ళు అంటే వారానికి ఒక్కసారి ఇవ్వండి, సరిపోతుంది. బాగా పులిసిన నీళ్ళు మాత్రం ఇవ్వకండి. అవసరమైతే పప్పు కడిగి నీళ్ళు కూడా ఇవ్వచ్చు, అవి కూడా ఎక్కువ రోజుల పాటు ఫర్మెంట్ చేయకుండా ఇవ్వండి. ఈ 3 మొక్కలు నేను ఇప్పుడు 3 ప్లేస్లో పెట్టుకోబోతున్నాను. అవేంటంటే మల్లె మొక్క ఏమో టెర్రస్ పైకి వెళ్తుంది, కరివేపాకు మొక్క ఏమో కింద గ్రౌండ్ ఫ్లోర్లో పార్షియల్ సన్లైట్లో ఉంటుంది. ఎందుకంటే ఈ కరివేపాకు మొక్కకి పెద్దగా సన్లైట్ అనేది అవసరం లేదు, మనం ఆకుల కోసం పెంచుకుంటాం కాబట్టి నేను కింద గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టుకుంటాను. ఈ సమ్మర్ సీజన్లో నాకు గ్రౌండ్ ఫ్లోర్లో సన్లైట్ వస్తుంది. ఇది మాత్రం పైకి వెళ్తుంది. ఎంత ఎండ ఉంటే అంత బాగా పూలు పూస్తుంది అనమాట ఈ మల్లె మొక్క. రోజ్మెరీ మాత్రం చాలా జాగ్రత్తగా చూడాలండి, ఎందుకంటే చాలాసార్లు నేను ఫెయిల్ అయ్యాను. ఈసారి మాత్రం కొంచెం డబ్బులు ఎక్కువగా పెట్టి మరీ కొంచెం హెల్దీ అయిన మొక్కను తీసుకున్నాను. వీటిని నేను కొంచెం మార్నింగ్ సన్లైట్లో అంటే పోర్టికో కింద పెట్టుకోబోతున్నాను. కొంచెం ఈసారి చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా ఈ మొక్కకి ఇష్టపడదనమాట. కొంచెం సాయిల్ మాయిస్ట్గా ఉండేలాగా చూసుకుంటేనే ఈ మొక్క హెల్తీగా బ్రతుకుతుంది. వీటి గురించి మీకు వీడియో కావాలంటే అడగంటే ఒక వీడియో చేస్తాను. ఇంకా వీటికి రెగ్యులర్గా ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, సమ్మర్ సీజన్లో వీటిని ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఇంకా డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ కావాలి, ఒక్కొక్క మొక్కని ఎలా జాగ్రత్తగా నాటుకోవాలి అని తెలుసుకోవాలంటే మన ఛానల్లో వీడియోలు ఆల్రెడీ చేశానండి, ఒక్కసారి ఓపికగా చూడండి. ఇంకా మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే నన్ను అడగండి. వీడియోని ఇంతసేపు చివరి వరకు చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.